హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు అర కేజీ పులిహోరకి తయారీ విధానం చూపిస్తానండి. అర కేజీ బియ్యానికి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను. గిన్నెలో వేసుకొని నీళ్లు పోసి రెండుసార్లు కడిగి ఒక వంద గ్రాముల చింతపండుకి వంద గ్రాముల నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నీళ్లు పోసి పక్కన నానబెట్టేసుకుందాం. ఈలోపు ఒక అర కేజీ రైస్కి ఒకటికి రెండు నీళ్లు పోసి అన్నం వండుకున్నాను. పాత బియ్యం కాబట్టి బాగా పొడి పొడిగా వచ్చింది అన్నం. ఒక డీసులో వేసుకొని ఇదంతా ఆరబెట్టుకోవాలి. ఈ అన్నం అంతా ఆరేటట్టు ఒక డీసులో వేసి ఆరబెట్టుకొని ఈ చింతపండు మెత్తగా నానింది, ఇదంతా మెత్తగా పిసికేసుకోవాలి. చింతపండు ఉడకబెట్టే పని లేకుండా ఉండాలంటే ఇన్స్టెంట్ పులిహోర పొడి చేసి, నేను పులిహోర చేసిన వీడియో ఉందండి మన వీడియోస్లో, వీడియోలోకి వెళ్ళి చూడండి, అదైనా చేసుకోండి. ఈజీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయండి, హెల్తీగా ఉంటాయి మన రెసిపీస్. వీడియోలోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చిన వీడియో చూసుకొని చేసుకోండి. ఈ చింతపండు మెత్తగా పిసికేసుకొని స్టవ్ మీద బాండలు పెట్టి చేయి అడ్డం పెట్టేసుకొని ఇవేం పడకుండా పులుసు అంతా ఈ బాండలు పోసేసుకోవాలి. ఇంకొకసారి నీళ్ళు పోసి రెండోసారి కూడా నీళ్ళు పోసి పిసికేసుకొని దీంట్లో వంచేసుకొని ఆ పిప్పులు తీసి పడేసేసుకోవాలి. ఇంకేం పులుసు ఏం లేదు. ఈ పిప్పులు పడేసేసుకొని ఈ చింతపండు గుజ్జు చిక్కగా వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఐలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి చిక్కగా వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలి. చిక్కగా వచ్చేసింది, ఇట్టు ఉడికితే సరిపోద్ది. ఇది పక్కన పెట్టేసుకొని ఇది ఆరిన తర్వాత కొంచెం ఆరనిచ్చి రైస్కి పట్టించుకోవాలి. ఈలోపు రైస్కి సాల్ట్ వేసి ఈ రైస్కి అంతా పట్టించేసుకోవాలి. ఈ సాల్ట్ పట్టించేసుకొని ఆ చింతపండు పులుసు కూడా దీనికి అన్నానికి పట్టించేద్దాం. ఈ పులుసు అంతా అన్నానికి కలిసేటట్టు బాగా కలుపుకొని మనం ఇప్పుడు పసుపు ఏమి వేయలేదు, తర్వాత తాలింపులో వేసుకుందాం, పసుపు వాసన రాకుండా ఉంటుంది. అన్నానికి పట్టించి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండలు పెట్టి ఒక యాభై గ్రాములు ఆయిల్ పోసుకున్నాము. అర కేజీకి ఒక యాభై గ్రాములు అయితే సరిపోద్ది. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక్క స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేగనిచ్చి ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసాను.
సన్నగా తరిమి పెట్టిన అల్లం తురుము ఒక స్పూను, జీడిపప్పు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ తాలింపులో వేసుకొని వేయించుకోవాలి. ఒక నాలుగు రెమ్మల కరివేపాకు. ఐలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ తాలింపు ఎంత వేగిందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మాడిపోయేటట్టు ఐలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంగవ, ఆవాలు, మెంతులు పిండి చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఒక గాచి చేసి అలా ఉంటుందండి నా కూరల్లోకి. ఈ పొడి కూడా వేసాను. పసుపు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మిరపకాయలకి తాలింపులో ఈ సాల్ట్ ఉప్పు బట్టి టేస్టీగా ఉంటుంది పులిహోర. మెంతులు ఆవాలు ఏంచి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే పులిహోరలేకి, మన పులుసు కూరల్లోకి అన్నిటిల్లో వేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, గ్యాస్ అనేది రాదు. చూడండి మంచి స్మెల్ వస్తుంది తాలింపు. ఇంక అన్నానికి పట్టించేసుకొని తొందరగా అయిపోద్ది, ఈజీగా ఉంటుంది, హెల్తీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్ పులిహోర కూడా ఉంది. వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. అమ్మవారికి కూడా హెల్తీగా ఉన్నాయి, అమ్మవారికి కూడా టేస్టీగా ఉంటాయండి. టేస్టీగా చేసుకోండి. చూడండి చక్కగా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది పులిహోర.